Welcome to Vision5 TV. నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న టైంలో సమంతను ఎంతగా ట్రోల్ చేశారో, ఆమెను ఎంతగా విమర్శలు ఎదుర్కొందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అక్రమ సంబంధాలను అంటగట్టారు, అబార్షన్ చేయించుకుందంటూ రూమర్లు సృష్టించారు. పిల్లల్ని వద్దని చెప్పిందంట, అందుకే విడాకులు ఇచ్చారంట అంటూ ఇలా ఇష్టం వచ్చిన రూమర్లను వ్యాప్తి చేశారు. అయితే అసలు నిజం ఇప్పుడు అందరికీ అర్థమై ఉంటుందని సమంత ఫ్యాన్స్ అనుకుంటున్నారు. శోభిత నాగ చైతన్య ఎంగేజ్మెంట్ సోషల్ మీడియాలో ఓ వర్గం తిట్టిపోస్తుంది. సమంత నాగ చైతన్య డివోర్స్ నాడు ప్రీతం ఓ పోస్ట్ వేశాడు. ఆనాడు అది ఎవ్వరికీ అంతగా అర్థం అయి ఉండదు. స్లట్ ఇక అతడు నీవాడే అని ప్రీతం ఓ పోస్ట్ వేశాడు. ఆ తర్వాత మరో పోస్ట్ కూడా వేశాడు. అబద్ధాలు సీక్రెట్లు ఉంచితే రిలేషన్షిప్ అనేది ఎప్పుడూ నిలబడదు అంటూ ప్రీతం మరో పోస్ట్ వేశాడు. అయితే తాజాగా నెటిజన్లు నాడు ప్రీతం వేసిన పోస్టులకు మళ్ళీ వెలికి తీస్తున్నారు. నాడు ప్రీతం ఇలా ఎందుకు అన్నాడో నేడు అందరికీ అర్థమై ఉంటుందని ట్వీట్లు వేస్తున్నారు. అంటే సమంత విడాకులకు కారణం ఇదే అని శోభితతో నాగ చైతన్య రిలేషన్ తెలిసిన తర్వాతే సమంత వేరుపడిందని అంటున్నారంతా. కానీ విడాకులు తీసుకున్న టైంలో సమంత మీద విమర్శలు వచ్చాయి. నాగ చైతన్యని అందరూ పాపమని అన్నారు. కానీ అసలు నిజం ఇప్పుడు తెలిసిందని, నాగ చైతన్య వైపు నుంచి తప్పే జరిగి ఉంటుందని ఇన్ని రోజులకు సమంత తప్పుగా అర్థం చేసుకున్నామంటూ నెటిజన్లు ట్వీట్లు వేస్తున్నారు. శోభిత నాగ చైతన్య డేటింగ్ల మీద ఎన్నో రూమర్లు వచ్చాయి. ఎన్నోసార్లు కలిసి దిగిన ఫోటోలు లీక్ అయ్యాయి. వెకేషన్లో ఈ ఇద్దరు కలిసి దిగిన ఫోటోలు కూడా బాగానే ట్రెండ్ అయ్యాయి. వీరిద్దరు ఫోటోలు, వీరిద్దరు వెకేషన్ పిక్స్ కూడా సమంత స్పందించింది. ఆ టైంలో సమంతని సైతం అందరూ ట్రోల్ చేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share and subscribe and like our channel.